మన చట్టాలు కూడా వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని చట్టాలు చేయబడ్డాయి. కాబట్టి దేవుడు అందరినీ దోషులుగా ఎంచట్లేదు, మారు మనసు లేని వారిగా ఎంచుతున్నాడు. వాళ్ళు మూర్ఖత్వంలో ఉన్నారని దేవుడు భావిస్తున్నాడు. మనుషులలో క్రూరత్వం పెరిగిపోయింది కనుక ఆ క్రూరత్వాన్ని తీసివేయాలని ఆలోచిస్తున్నాడు తప్ప క్రూరత్వం కలిగిన మనిషినే తీసేయాలని దేవుడు అనుకోవట్లేదు. అలాగ అనుకొని ఉంటే క్రూరులైన మానవులందరూ ఈ భూలోకంలో నశించిపోవాలా. దేవునికి అసాధ్యమైందే ఉంది. దేవుడు చేయాలనుకుంటే ఏదైనా చేయగలడు. కరోనా రప్పించినట్లు ఇంకోటి ఏదో రప్పించగలడు. భూకంపాలు Richter scale seven point five మీద వస్తే ఎంత బీభత్సం జరుగుతుందో అలాంటి ఇంకో పాయింట్ పెంచైనా భూకంపాలు సృష్టించగలడు. ఆకాశం నుంచి నీటి వడగండ్లే కాదు, అగ్ని వడగండ్లు కురిపించగలడు. గాలి వంద కిలోమీటర్ల వేగం కాదు, వెయ్యి కిలోమీటర్ల వేగంతో కూడా ఉధృతంగా పంపించగలడు. దేవుడు తలుచుకుంటే మానవులను ఊదేయడం పెద్ద కష్టమేమి కాదు. కానీ మానవులలో మార్పును చూడాలనుకుంటున్నాడు. అందుకే ఆయన శాంతియుతంగా ప్రజలను తన వైపు తిప్పుకోవాలని ఎదురు చూస్తున్నాడు తప్ప క్రూరమైన వాళ్ళని నాశనం చేయాలనేది దేవుడి ఉద్దేశం కాదు.
దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించాడు, మనిషి మతమును ఏర్పరిచాడు.
దేవుడు మనిషిని సృష్టించాడు అనేది వాస్తవం. మతాన్ని దేవుడు సృష్టించినట్లుగా ఎక్కడ ఏ, ఏ గ్రంథంలోనూ ఏ మత గ్రంథంలోనూ చదవలేము. మతం అనేది మనిషి అభిష్టానికి ఏర్పడిందే తప్ప దేవుడి నిర్ణయం కాదు. కాబట్టి దైవ నిర్ణయం కానీ ఈ మతం పట్ల అభిలాష పెంచుకొని నా మతం గొప్ప అంటే నా మతం గొప్ప అనే ధోరణికి ఈ రోజున మనుషులు దిగజారుతూ ఆ మతాల కోసం దేవుణ్ణి కాపాడేయడానికి వీళ్ళు కొట్టుకుంటున్నారు. దేవుడు తనను తాను కాపాడుకోలేని మతాన్ని ఎందుకు సృష్టిస్తాడు? దేవుడు ఒకవేళ మతాన్ని సృష్టించుంటే ఆ మతాన్ని ఆయనే కాపాడుకోవాలి కదా. ఆయనే కాపాడుకోలేని ఆ మతాన్ని మనం వెంబడిస్తే మాత్రం మనకు ప్రయోజనం ఏంటి?
మనమే మతాన్ని కాపాడగలుగుతున్నాము. మనం కాపాడుకుంటేనే మన మతం నిలబడుతుంది, ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది, విస్తరిస్తుంది, భూమి మొత్తం మీద మన మతమే నిండుతుంది అని అంటే అది మానవ మతమే అవుతుంది తప్ప దైవ మతం అవ్వదు కదా. మానవ మతం భూమి మీద నింపాలి అనుకున్నప్పుడు, మానవుని పద్ధతులు భూమి మీద విస్తరింపజేయాలనుకున్నప్పుడు ఎవడు బలవంతుడైతే వాడి మతం నిలబడుతుంది, ఎవడు బలహీనుడైతే వాడి మతం నాశనం అవుతుంది. ఈ భూమి మీద మానవ చరిత్ర ఆరంభమైన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎన్నో మతాలు, ఎన్నో నాయకత్వాలు, ఎన్నో రాజ్యాలు, ఎన్నో సంస్థానాలు పుట్టుకొచ్చాయి, కాలగర్భంలో కలిసిపోయాయి. ప్రతి కాలంలోనూ ప్రతి తరంలోనూ మతం అనేది మనిషి ముడివేసుకున్నటువంటి ఒక అనుబంధంగా, ఆ మతము పట్ల అభిమానంతో అతడు చేసే పనుల వల్లే నాశనాలు కూడా సంభవించినట్లు మనం హిస్టారికల్గా చాలా ఎవిడెన్స్ను చూస్తాం. సో ఈరోజు కంప్యూటర్ యుగంలో ఉన్నాం. మనిషి మెదడులో మరో చిప్పు పెట్టి మరింత జ్ఞానవంతునిగా మనిషిని తయారు చేయాలనే ఆలోచనకు ఎదిగినటువంటి ఆధునిక యుగంలో ఉన్నాం. ఎంత గొప్ప ఆధునిక విజ్ఞానం పెరిగిన తర్వాత కూడా ఈ రోజును కూడా ఎప్పుడో రాతి యుగం నాటి మానవుల్లాగా మత యుద్ధాలకు ఇవాళ మనం ముందుకెళ్తున్నామంటే, మతపరమైనటువంటి గొడవలకు మనం ముందుకెళ్తున్నామంటే మనము ఎలాంటి టెక్నాలజీ కలిగి ఉన్నాము, ఎంతటి ఆధునిక పరిజ్ఞానం కలిగి ఉన్నాము, ఇవన్నిటినీ పక్కన పెట్టేసి కేవలము మనం పూజించే లేక ఆరాధించే మనం అభిమానించే మతం కోసం కొట్టుకుంటున్నామంటే మనం ఎంత నీచమైన స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవచ్చు. మనిషిని అభివృద్ధి పరచలేనిది, విజ్ఞాన విజ్ఞానంగా పెంచలేనిది, ఆ మనిషిలో నూతన స్వభావాన్ని పెంపొందించలేనిది అది ఏ మతమైనా అది రాతి యుగం నాటిది, బాగా పురాతనమైనది. దానివల్ల మనకు ప్రయోజనం ఉంటుంది. మనం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చేసుకునేదే నాగరికత. ఆ నాగరికత పూర్వంలో మతంగా ఉండుంటే ఇప్పుడు ఆ నాగరికత ఆధునిక పరిజ్ఞానంతో అభివృద్ధి చెందిన తర్వాత మతం అవ్వకూడదు, మనుషులకు మార్గదర్శకం అవ్వాలి. కానీ మనుషులకు మార్గదర్శకం అవ్వకుండా మతంగానే ఉండి మనిషిని మనిషే చంపే నీచమైన స్థితికి దిగజారింది అంటే దాన్ని కంట్రోల్ చేయాలి. అలా కంట్రోల్ చేయకపోతే ఈ మతం ఉన్మాదమై, ఆ మతమే ఉగ్రవాదమై, ఆ మతాన్ని అభిమానించే వాళ్ళు ఉగ్రవాదులై దేశంలో అనేక మారణకాండలు సృష్టించడానికి కారణమవుతుంది. కాబట్టి ఏ దేశంలోనైనా నేను నాయకులు మౌనంగా ఉంటే మతోన్మాదం యుద్ధానికి దారితీస్తుందని పెట్టి నలుగురు నాయకుల ఫోటోలు పెట్టాను. ఒకటి మన భారతదేశాన్ని పరిపాలించే నరేంద్ర modi గారు, రెండు అమెరికా అధ్యక్షులు trump గారు, మూడు israel అధ్యక్షులు బెంజమిన్ nethanyahu గారు, నాలుగు iron అధ్యక్షులు khameni గారు. ప్రపంచంలో మతం అనే దానికి ఆజ్యం పోసే వాళ్ళు కొంతమంది, మతాన్ని బూచిగా చూపించే వాళ్ళు కొంతమంది, మతాన్ని పెంచి పోషించే వాళ్ళు కొంతమంది, మతాన్ని కాపాడడం కోసం ఉన్మాదులుగా మారుతున్న వారికి సపోర్ట్ చేసేవారు కొంతమంది ఈ భూప్రపంచంలో ఉన్నారు. దానికి కారణం ఏమిటి అని అంటే సింహాసనాలు కాపాడుకోవడానికే తప్ప మానవులను పరిపాలించడానికి కాదు. మనుష్యులను పరిపాలించడానికి ఒకవేళ మతం అవసరమైతే ఈ మతం ఏ రోజున మనుషులను పరిపాలించలేదు. ఎందుకంటే నేను ఒక పాస్టర్గా చెప్తున్నాను, బైబుల్ నేర్చుకున్నవాడిగా, బైబుల్ అధ్యయనం చేసిన వాడిగా చెప్తున్నాను. బైబిల్లో వ్రాయబడిన ప్రకారము దేవుడు క్రైస్తవ్యానికి ఏ విధమైన అధికారం ఇవ్వలేదు. అయినా కూడా క్రైస్తవులు కొందరు క్రైస్తవ్యాన్ని కాపాడుకోవాలని, క్రైస్తవులను కాపాడాలని, క్రైస్తవుల కోసమని కొన్ని నిరసనలు చేయడం, కొన్ని రకాలైనటువంటి యుద్ధాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టారు తప్ప ఎవరి ప్రాణం తీయలేదు. ప్రాణం ఇచ్చారు తప్ప ప్రాణం తీసుకోవడానికి ఇష్టపడలేదు ఆయన. ఎందుకు అంటే మతం అనేది మనుషుల్లో మారణ హోమం సృష్టిస్తుంది కాబట్టి ఆ మతం నన్ను చంపుతుంది, ఆ మతానికి నన్ను చంపడం ఇష్టమైతే నేను చచ్చిపోయి అయినా బ్రతికి అనేకుల్ని బ్రతికిస్తాను తప్ప నన్ను చంపుతున్న వారిని నేను చంపాలనుకోవట్లేదని చెప్పి ఆ సిలువ మీద మూడు మేకులకు దిగగొట్టి ఎలాడదీసినటువంటి ఆ మతోన్మాదుల కఠినమైన హృదయాన్ని ఆయన ఎరిగి, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి అని ప్రార్థన చేశాడు తప్ప వీరిని నాశనం చేయండి అనలేదు, వీరిని మీరే చూసుకోండి అని చెప్పలేదు. ఒక్క విషయం మనం అర్థం చేసుకుందాం, దేవుడు మనకి ప్రేమ నేర్పడానికే ఈ భూలోకానికి వచ్చారు. భూమి మీద ఏ మతం ఉన్నా మనిషిలో ప్రేమతత్వాన్ని పెంపొంచి పెంపొందించుతుంది తప్ప క్రూరత్వాన్ని ఏ మతము ప్రేరేపించదు. ఒకవేళ క్రూరత్వంగా ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా చేస్తున్నారంటే ఆ మతాన్ని అభిమానించే వ్యక్తుల ఇష్టానికి కూడా అది వ్యతిరేకంగా ఉంటుంది. ఎందుకంటే మతం పట్ల ఒకరు తప్పుచ్చుకొని ఒక ఐదు శాతము పది శాతం మందో ఉంటారు. వీళ్ళు మేము మతాన్ని కాపాడేస్తున్నాము, ఈ మతాన్ని మేమే నిలబెడుతున్నాము అని చెప్పి నాయకులుగా నిలబడి ప్రజల ముందు వేరొక మతాన్ని బూచీగా చూపించి పబ్బం గడుపుకోవడానికి, సింహాసనాన్ని కాపాడుకోవడానికి మతాన్ని ఆయుధంగా చేసుకుంటున్నారు తప్ప నిజానికి దేవుడికి మతంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. భారతదేశంలోని దేవుడైనా, అమెరికా దేవుడైనా, ఇజ్రాయెల్ దేవుడైనా, ఇరాన్ దేవుడైనా, భూలోకంలో ఉన్నటువంటి ఈ దేశాలన్నిటిలో ఎవరి నమ్మకాలలో ఎవరు దేవుడై ఉన్నా, ఎవరి మతాలు ఏమై ఉన్నా, ఈ సర్వసృష్టిని కలుగజేసిన దేవుడు ఒక్కడే. ఆయన పుట్టించిన వాళ్ళే ఈ మనుషులు గనక ఈ మనుషులందరినీ కాపాడుకోవడం ఆయన బాధ్యత. కాబట్టి మతాలు పెట్టుకొని, చిచ్చులు పెట్టుకొని మనుషులు ఒకరినొకరు పొడుచుకొని చచ్చిపోతుంటే వారిని శాంతిపరచడానికి దేవుడు ఉపదేశాలు ఇస్తాడు తప్ప ఇలా కొట్టుకు చచ్చే వాళ్ళల్లో క్రూరత్వం కలిగిన వారిని లేపేస్తే శాంతియుతంగా బ్రతికే వాళ్ళు ప్రశాంతంగా బ్రతుకుతారు కదా అని చెప్పి దేవుడు క్రూరత్వం కలిగిన వాళ్ళని నాశనం చేయట్లేదు. ఎందుకంటే క్రూరుడు తన క్రూరత్వం వలన సాధువులను హింసిస్తున్నా, సామాన్య ప్రజలను నాశనం చేస్తున్నా దేవుడు ఆ క్రూరుణ్ణి ఎందుకు చంపట్లేదంటే, క్రూరుడు మారితే, ఆ క్రూరత్వం కలిగినటువంటి వ్యక్తి మారితే, తన లోపాన్ని తను దిద్దుకుంటే, తను చేసిన తప్పుకు పశ్చాత్తాపడి తిరిగితే అతని వల్ల అనేక మంది కఠినమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు మారుతారు. కాబట్టి దేవుడు మనుషులకు మరణం వరకు అవకాశం ఇస్తాడు. దేవుడు చేతగా కాదు, దేవుడు ఏమీ చేయలేని చేతగాని వాడు కాదు, ఆయన ఏదైనా చేయగలడు. కానీ మనుషులు ఏర్పరచుకున్నటువంటి ఈ నియమాలకు మనుషులే ఒకరినొకరు బలి చేసుకుంటున్నారు. కాబట్టి భారతదేశంలో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, అనేక చర్చీలను కూలగొడుతున్నారు, అనేక మంది క్రైస్తవులను హింసిస్తున్నారు, సువార్తలను అడ్డుకుంటున్నారు. భారతదేశ ప్రధానమంత్రి క్రిస్మస్లకు వెళ్తున్నారు, క్రిస్మస్ కార్యక్రమాల్లో పాలు పొందుతున్నారు. అయినా కూడా ఆయన ఈ క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి మాట్లాడట్లేదు. ఒకవేళ ఆయనకు తెలియట్లేదేమో, తెలియజేయట్లేదేమో, ఈ న్యూస్ మీడియా అక్కడ దాకా వెళ్ళట్లేదేమో, సోషల్ మీడియా అక్కడ దాకా వెళ్ళట్లేదేమో అనుకుందామా? తెలిసినా తెలిసి తెలియనట్లు ఆయన ఊరుకుంటున్నారని ప్రార్థన చేద్దామా? రెండు, నైజీరియా ప్రాంతంలో క్రైస్తవుల మీద దాడి ఉధృతం అవడం వల్ల నైజీరియాకి అమెరికా అధ్యక్షులు trump గారు ఒక హెచ్చరిక జారీ చేశారు. నైజీరియాలో ఉన్నటువంటి మతోన్మాదులు మీ అరాచకం ఆపకపోతే మిమ్మల్ని నాశనం చేస్తానన్నారు. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున అక్కడ ఆ ఘోరమైన పరిస్థితి కూడా జరిగింది.
దానికి ప్రపంచ దేశాల్లో ఎక్కడ క్రైస్తవుల మీద దాడులు జరిగినా మేము ఖచ్చితంగా స్పందిస్తామన్న అమెరికా అధ్యక్షుడు trump గారి మాట ఒకవేళ అందరికీ ఆనందం కలిగించి ఉండొచ్చు, కానీ నాకు మాత్రం కొంచెం బాధ కలిగించింది. ఎందుకంటే సిలువ మీద తన కుమారుణ్ణి ఇజ్రాయేలీలందరూ కొయ్యకు వేలాడదీసి మూడు మేకులు కొట్టి పక్కలో బల్లెంతో పొడిచి నెత్తి మీద ముళ్ళ కిరీటం పెట్టి అంత దారుణంగా చంపినప్పుడు కూడా దేవుడు ఆ ప్రజలను ఏమీ చేయలేదు. కారణం ఏంటంటే మనుషులు మారాలని దేవుడు ఎదురు చూస్తాడు. మన చట్టాలు కూడా వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని చట్టాలు చేయబడ్డాయి. కాబట్టి దేవుడు అందరినీ దోషులుగా ఎంచట్లేదు, మారు మనసు లేని వారిగా ఎంచుతున్నాడు. వాళ్ళు మూర్ఖత్వంలో ఉన్నారని దేవుడు భావిస్తున్నాడు. మనుషులలో క్రూరత్వం పెరిగిపోయింది కనుక ఆ క్రూరత్వాన్ని తీసివేయాలని ఆలోచిస్తున్నాడు తప్ప క్రూరత్వం కలిగిన మనిషినే తీసేయాలని దేవుడు అనుకోవట్లేదు. అలాగ అనుకొని ఉంటే క్రూరులైన మానవులందరూ ఈ భూలోకంలో నశించిపోవాలి. దేవునికి అసాధ్యమైందే ఉంది. దేవుడు చేయాలనుకుంటే ఏదైనా చేయగలడు. కరోనా రప్పించినట్లు ఇంకోటి ఏదో రప్పించగలడు. భూకంపాలు Richter scale seven point five మీద వస్తే ఎంత బీభత్సం జరుగుతుందో అలాంటి ఇంకో పాయింట్ పెంచైనా భూకంపాలు సృష్టించగలడు. ఆకాశం నుంచి నీటి వడగండ్లే కాదు, అగ్ని వడగండ్లు కురిపించగలడు. గాలి వంద కిలోమీటర్ల వేగం కాదు, వెయ్యి కిలోమీటర్ల వేగంతో కూడా ఉధృతంగా పంపించగలడు. దేవుడు తలుచుకుంటే మానవులను ఊదేయడం పెద్ద కష్టమేమి కాదు, కానీ మానవులలో మార్పును చూడాలనుకుంటున్నాడు. అందుకే ఆయన శాంతియుతంగా ప్రజలను తన వైపు తిప్పుకోవాలని ఎదురు చూస్తున్నాడు తప్ప క్రూరమైన వాళ్ళని నాశనం చేయాలనేది దేవుడి ఉద్దేశం కాదు. అలాగే ఇస్లామిక్ ప్రజలు వాళ్ళకు ఉన్నటువంటి ఖురాన్ని బట్టి దేవుడు వారికి నేర్పించేటువంటి శాంతి ప్రబోధం కింద ఉండాలి. కానీ వాళ్ళు కూడా అందులో ఎవరో కొంతమంది మత యుద్ధాల పేరిట, ఆత్మాహుతి దాడుల పేరిట ఇతర మతాలను నాశనం చేయాలనే ఆలోచనతో ఉన్నారంటే అది కూడా వాళ్ళ దేవుడు నేర్పింది కాదు. వాళ్ళ మతాన్ని, వాళ్ళ నాయకత్వాన్ని, వాళ్ళ సింహాసనాన్ని, వాళ్ళ అధికార పీఠాన్ని కాపాడుకోవడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. దీనికి కూడా మరి ఇరాన్ అధ్యక్షుడు khameni గారు ఏమి మాట్లాడట్లేదని, అందునిమిత్తమే ఇరాన్ మీద మేము దాడి చేస్తున్నామని మరి అమెరికా అధ్యక్షులు trump గారు, అలాగే ఇజ్రాయెల్ అధ్యక్షులు బెంజమిన్ nethanyahu గారు ప్రకటించారు. ఏది ఏమైనా మేధావులు ఎవరు మౌనంగా ఉండకూడదు. ప్రజల పక్షంగా పనిచేయాల్సిన టీవీ ఛానల్స్ మౌనంగా ఉండకూడదు. కొంతమంది మేధావుల మౌనం ఈ రోజున ప్రపంచానికి నాశనాన్ని సృష్టిస్తుంది, ప్రపంచ వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి నాయకులు మౌనంగా ఉంటే మతోన్మాదం యుద్ధానికి దారితీస్తుంది. జ్ఞానులు మౌనంగా ఉంటే ప్రపంచం నాశనం అయిపోద్ది. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి.
మీకు నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఇంకొంతమందికి కనిపిస్తుంది, సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అందరికీ తెలియపరిచేది ఒకటే, మీకు ఏం తెలిసినా మీరు మాట్లాడగలిగిన వాళ్ళు మౌనంగా ఉండొద్దు. సోషల్ వేదిక మనకుంది కాబట్టి యూట్యూబ్ ద్వారా ప్రతి ఒక్కరూ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రపంచంలో మూర్ఖులు పది మంది మాట్లాడితే వంద మంది మంచి వాళ్ళ హృదయం కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మూర్ఖుల పక్షంగా నాయకులు కనుక నిలబడితే వంద మంది మంచి వాళ్ళు పతనమైపోతారు. కాబట్టి మంచి వాళ్ళ పక్షంగా కూడా మంచి వాళ్ళు ఒక పది మంది నిలబడడానికి ఇష్టపడితే ఒక వంద మంది మంచి వాళ్ళని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ఎవరో ఏదో చేసేస్తారని ఏమో అయిపోతామని భయపడొద్దు. మనం నిలబడితే తప్ప ఈ భూమి మీద మంచిని కాపాడుకోలేం. చెడు విస్తరిస్తుంది, ఫలిస్తుంది, అభివృద్ధి చెందుతుంది. దానికి పావులు కదుపుతున్నవాడు సాతానని బైబిల్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే దుర్మార్గాన్ని దేవుడు ఎంకరేజ్ చేయడు, దుర్మార్గ క్రియలకు దేవుడు సపోర్ట్ చేయడు. దుర్మార్గాన్ని చూసి చూడనట్టు ఎవరైనా వదిలేస్తున్నారంటే వాళ్ళ హృదయాన్ని ప్రేరేపిస్తుంది దుష్టాత్మ అని ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి మానవ జాతిని నాశనం చేయాలనే ఆలోచనతో దుష్టుడున్నాడు. మానవ జాతిని కాపాడుకోవాలి, మార్చుకోవాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. భూమి మీద ఏ ప్రభుత్వం జరుగుతుందో మీరే ఆలోచించండి. ఏ ప్రభుత్వం నిలబడాలో దేవుడు చూస్తాడు. కాబట్టి మానవులమైన మనం ఏం చేయాలంటే మనల్ని పుట్టించిన దేవునికి మనల్ని మనం అప్పగించుకొని, నన్ను ఎలా పరిపాలిస్తావు నీ ఇష్టం నాయన, పరిపాలించే నాయకులు, అధికారులు ఈ ఉన్మాదులు కాదు నాయన, నీ కృప మమ్మల్ని విడిచిపెట్టదు, మీ మీద మేము ఆధారపడి బ్రతుకుతున్నాం, మమ్మల్ని పుట్టించిన వాడువు నీవే, మమ్మల్ని తిరిగి చేర్చుకునేవాడువు నీవే కనుక నిన్ను చేరుకునే లోపు మేము జీవించే ఈ జీవితాన్ని మీకు మహిమకరంగా జీవించడానికి సపోర్ట్ చేయమని, క్రైస్తవులు గొడవలకి వెళ్లకుండా, ఉన్మాదులను మరింత రెచ్చగొట్టకుండా, ప్రార్థనా పరులుగా, భక్తి పరులుగా దేవుని వైపు తిరిగి మీ మనస్సులను దేవునికి అప్పగించి ఈ పరిస్థితులను సరిచేయమని దేవునికే ప్రార్థన చేయాలని నా క్రైస్తవ సోదరి సోదరులందరికీ పిలుపునిస్తూ, జ్ఞానులైన వారు మీరే మతమైనా మీదే కులమైనా మనమందరము దేవుని పిల్లలం. ఈ భూమి మీద దేవుడు మనల్ని పుట్టించాడు కాబట్టి చచ్చేలోపు మానవ జాతిని కాపాడవలసింది మంచితనమే తప్ప పెత్తందారితనం, లేక మతోన్మాదం కాదు. కాబట్టి ఏదైనా సమస్య పోవాలంటే మనం సరైన ఆలోచనతో అడుగు ముందుకు వేయాలి. ఈ విషయాన్ని ఆలోచించి మనందరము ఒక అడుగు ముందుకేసి మన దేశాన్ని, మానవులు జీవిస్తున్న ఈ ప్రపంచాన్ని కాపాడుకోవడానికి మనవంతు కృషి, మాట మాత్రమే, మాట సహాయం మాత్రం చేస్తే ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి ఇది నాయకుల దాకా చేరి ప్రపంచ దేశాలంతా విస్తరించి మతం ఎంత ప్రమాదకరమైందో అర్థం చేసుకొని మత నిర్మూలన చేసి మనుషులందరూ మానవత్వ విలువలు కలిగి బ్రతుకుతారని ఆశిద్దాం. దేవుడు అలాంటి పరిస్థితులను అనుమతించాలని వేడుకుందాం. దేవుడి మాటలను దీవించును గాక. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వర్తమానంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మన చట్టాలు కూడా వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని చట్టాలు చేయబడ్డాయి. కాబట్టి దేవుడు అందరినీ దోషులుగా ఎంచట్లేదు, మారు మనసు లేని వారిగా ఎంచుతున్నాడు. వాళ్ళు మూర్ఖత్వంలో ఉన్నారని దేవుడు భావిస్తున్నాడు. మనుషులలో క్రూరత్వం పెరిగిపోయింది కనుక ఆ క్రూరత్వాన్ని తీసివేయాలని ఆలోచిస్తున్నాడు తప్ప క్రూరత్వం కలిగిన మనిషినే తీసేయాలని దేవుడు అనుకోవట్లేదు. అలాగ అనుకొని ఉంటే క్రూరులైన మానవులందరూ ఈ భూలోకంలో నశించిపోవాలా. దేవునికి అసాధ్యమైందే ఉంది. దేవుడు చేయాలనుకుంటే ఏదైనా చేయగలడు. కరోనా రప్పించినట్లు ఇంకోటి ఏదో రప్పించగలడు. భూకంపాలు Richter scale seven point five మీద వస్తే ఎంత బీభత్సం జరుగుతుందో అలాంటి ఇంకో పాయింట్ పెంచైనా భూకంపాలు సృష్టించగలడు. ఆకాశం నుంచి నీటి వడగండ్లే కాదు, అగ్ని వడగండ్లు కురిపించగలడు. గాలి వంద కిలోమీటర్ల వేగం కాదు, వెయ్యి కిలోమీటర్ల వేగంతో కూడా ఉధృతంగా పంపించగలడు. దేవుడు తలుచుకుంటే మానవులను ఊదేయడం పెద్ద కష్టమేమి కాదు. కానీ మానవులలో మార్పును చూడాలనుకుంటున్నాడు. అందుకే ఆయన శాంతియుతంగా ప్రజలను తన వైపు తిప్పుకోవాలని ఎదురు చూస్తున్నాడు తప్ప క్రూరమైన వాళ్ళని నాశనం చేయాలనేది దేవుడి ఉద్దేశం కాదు.
దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు. దేవుడు మనిషిని సృష్టించారు, మనిషి మతమును ఏర్పరిచాడు.
దేవుడు మనిషిని సృష్టించాడు అనేది వాస్తవం. మతాన్ని దేవుడు సృష్టించినట్లుగా ఎక్కడ ఏ గ్రంథంలోనూ ఏ మత గ్రంథంలోనూ చదవలేము. మతం అనేది మనిషి అభిష్టానికి ఏర్పడిందే తప్ప మన చట్టాలు కూడా వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని చట్టాలు చేయబడ్డాయి. కాబట్టి దేవుడు అందరినీ దోషులుగా ఎంచట్లేదు. మా మనమే మతాన్ని కాపాడగలుగుతున్నాము. మనం కాపాడుకుంటేనే మన మతం నిలబడుతుంది, ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది, విస్తరిస్తుంది, భూమి మొత్తం మీద మన మతమే నిండుతుంది అని అంటే అది మానవ మతమే అవుతుంది తప్ప దైవ మతం అవ్వదు కదా. మానవ మతం భూమి మీద నింపాలి అనుకున్నప్పుడు, మానవుని పద్ధతులు భూమి మీద విస్తరింపజేయాలనుకున్నప్పుడు ఎవడు బలవంతుడైతే వాడి మతం నిలబడుతుంది, ఎవడు బలహీనుడైతే వాడి మతం నాశనం అవుతుంది. ఈ భూమి మీద మానవ చరిత్ర ఆరంభమైన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎన్నో మతాలు, ఎన్నో నాయకత్వాలు.